Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. కనక మహాలక్ష్మి ఇల్లంతా శుభ్రం చేస్తూ ఉంటుంది. పద్మాక్షి కోపంగా, ఏంటే ఇల్లంతా శుభ్రం చేస్తున్నావు? 30 కోట్లు రికవరీ చేశావు, మరి 70 కోట్లు ఎప్పుడు రికవరీ చేస్తావు? ఇంట్లో అన్ని పనులు చేస్తూ అందరితో కలిసిపోతే ఆ 70 కోట్ల విషయాన్ని మర్చిపోతామనుకుంటున్నావా? విహారిని నమ్మించినట్టు నన్ను నమ్మించలేవు అని అంటుంది పద్మాక్షి. ఇంతలో సహస్ర, అంబిక అక్కడికి వస్తారు. అయ్యో, లక్ష్మిని రెచ్చగొడితే నేను దొరికిపోతాను అని చెప్పిరా సహస్ర. ఇటువైపు అంబిక, ఇప్పుడు అది రెచ్చిపోతే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో సంధ్యని కలిసి ఆ రౌడీకి థర్డ్ డిగ్రీ ప్రయోగించి నిజాలు కక్కిస్తుంది. అక్క, లక్ష్మిని వదిలేయచ్చు కదా అని అనుకుంటుంది అంబిక. అమ్మా, 24 గంటలు టైం అంటే ఇప్పటికిప్పుడు అయ్యే పని కాదమ్మా, ఖచ్చితంగా ఆ 70 కోట్లు కూడా రికవరీ చేస్తాను అని అంటుంది. చూడు, 24 గంటల్లో నువ్వు రికవరీ చేసి 70 కోట్లు తీసుకొచ్చావా తీసుకొచ్చావు, లేకపోతే ఇంటి నుండి గెంటేస్తాను అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య, లక్ష్మి ఏ తప్పు చేయలేదని చెప్తూనే ఉన్నాను, పైగా లక్ష్మి తప్పు చేసింది తప్పు చేసిందని ఎందుకు అంటారు అనగానే ఇంతలో యమున నడుచుకుంటూ వస్తుంది. అమ్మా, మీరెందుకమ్మా వస్తున్నారు? ఏదైనా కావాలి అంటే నన్ను అడగచ్చు కదా, నేను తీసుకొచ్చి ఇస్తాను అని అంటుంది లక్ష్మి. ఇక పద్మాక్షి, ఎందుకు బయటకు వచ్చావు, రెస్ట్ తీసుకోవా అని అంటుంది. నాకు ఇప్పుడు బాగానే ఉంది వదిన, ఇంకా మీరు గొడవ పడద్దు. విహారీ లక్ష్మిని ఇంటికి తీసుకొచ్చాడు. ఆ 70 కోట్లు ఖచ్చితంగా రికవరీ అయ్యాక నేనే లక్ష్మిని బయటికి పంపించేస్తాను శాశ్వతంగా అని అంటుంది యమున. సరే, నువ్వు బాధపడద్దు, నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పి పద్మాక్షి వెళ్ళిపోతుంది. విహారీ వైపు లక్ష్మి వైపు యమునమ్మ బాధగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అంబిక సుభాష్కి ఒక ప్లాన్ చెప్తుంది. సరే అంబిక, ఖచ్చితంగా జైల్లో ఉన్న అతను తప్పించుకుని వెళ్ళేటట్టు చేస్తే మనం సేవ్ అయిపోతాము. రేపే వాణ్ణి వేరే జైలుకు తీసుకువెళ్తున్నారు, అప్పుడు తప్పించాలి అని అంటారు సుభాష్. సరే, నా మనుషులకి డబ్బులు ఇచ్చాను, వాళ్ళు ఖచ్చితంగా ఆ పోలీస్ జీపుని ఆపుతారు, అప్పుడు మన మనిషి తప్పించుకుంటాడు, ఇక వాడు దొరికే అవకాశం లేకుండా నువ్వే చూసుకోవాలి అని అంటుంది అంబిక. వాణ్ణి చంపేస్తాను, అప్పుడు ఏ ఆధారము ఉండదు అని చెప్పి అంటాడు సుభాష్. ఆ పని చెయ్యి అని అంటుంది అంబిక. సంధ్య ఇక ఆ రౌడీని కోర్టుకి హాజరుపరచాలని తీసుకొస్తూ ఉండగా కరెక్ట్గా అంబిక చెప్పిన రౌడీలు ఇక అడ్డుకొని వాణ్ణి తప్పించేస్తారు. ఇక ఇన్స్పెక్టర్ సంధ్య, అయ్యో అనవసరంగా ఇప్పుడు వీణ్ణి పట్టుకొని తప్పించేటట్టు చేశాను, నాకు ఖచ్చితంగా సస్పెండ్ ఆర్డర్ వస్తుందేమో, పాపం విహారీ లక్ష్మికి ఇప్పుడు ఈ కేసే ఆయుధం, వాడు దొరికితే ఖచ్చితంగా నిజాలు కక్కించాలి అని చెప్పి విహారికి ఫోన్ చేస్తుంది ఇన్స్పెక్టర్ సంధ్య. వాడు నిజం చెప్పాడా అని అడుగుతారు విహారీ. లేదు, కోర్టుకి హాజరుపరచాలని అనుకునేలోపు తప్పించుకున్నాడు, కానీ పట్టుకుని తీరుతాము అనగానే, అంటే ఈ 70 కోట్లు ఇంకా ఆలస్యం అవుతాయా అని అంటారు విహారీ. అవును విహారీ గారు, ఎందుకంటే 30 కోట్లు రికవరీ అయ్యాయి. వాళ్ళు చాలా తెలివిగా ఫండ్స్ వేరే వేరే అకౌంట్స్లో వేశారు. ఇప్పుడు ఆ నిజం తెలిసిన వ్యక్తి కూడా తప్పించుకున్నాడు అని అంటారు ఇన్స్పెక్టర్ సంధ్య. పాపం విహారీ బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా సహస్ర ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. పద్మాక్షి సహస్ర దగ్గరికి వస్తుంది. ఎందుకు సహస్ర టెన్షన్ పడుతున్నావు అనగానే పద్మాక్షి చేతులు పట్టుకొని, అమ్మ నన్ను క్షమించు అని అంటుంది. ఏ తప్పు చేశావే అనగానే, చేశానమ్మా, కానీ బావకి దొరికిపోతానేమోనని టెన్షన్ పడుతున్నాను. తెలుసో తెలియకో బావకి ఈ ఇంటికి అన్యాయం చేశాను అని అంటుంది. ఏమన్యాయం చేశావే? ఇప్పటికే విహారితో అబద్ధపు మోసం పెళ్లి చేసుకున్నావు, అది కవర్ చేయలేక ఇప్పటికీ నేను విహార్ని మోసం చేశాను అనుకుంటున్నాను, ఇప్పుడేం చేశావు అని అంటుంది పద్మాక్షి. అమ్మా, లక్ష్మి వేలిముద్రల్ని నేనే దొంగిలించాను. అవి హ్యాకర్స్కి ఎలా వెళ్ళాయో నాకు తెలీదు. మన 100 కోట్లని నిజంగా ఎవరో హ్యాక్ చేశారు, కానీ ఆ వేలిముద్రల్ని నేను ఇచ్చానమ్మా అని అంటుంది. ఒక్కసారిగా సహస్ర చెంప పగల కొడుతుంది పద్మాక్షి. ఏదైనా చేసినప్పుడు నాకు చెప్పాలని తెలీదా? ఇప్పుడు ఆ లక్ష్మిపై నింద మొత్తం వేశావు. ఇప్పుడు ఆ లక్ష్మి నిజాన్ని బయటికి తీసుకొస్తే విహారి నిన్ను జీవితంలో క్షమిస్తాడా? నిన్ను భార్యగా అంగీకరిస్తాడా? ఇందుకే ఏదైనా చేసేటప్పుడు అమ్మగా నాకు చెప్పాలనేది. ఇప్పుడు ఖచ్చితంగా ఆ లక్ష్మి అనగానే, అందుకేనమ్మా ఆ లక్ష్మిని నువ్వు రెచ్చగొట్టొద్దు, అది ఖచ్చితంగా ఎవరు చేశారో అన్నది తెలుసుకుంది అంటే బావ దగ్గర నేను చెడ్డదానిగా జీవితాంతం ముద్ర వేసుకుంటాను అనగానే, సరే తప్పు చేశావు కదా, ఆ 70 కోట్ల గురించి విహారి ఆలోచించకుండా నేనే ఆ డబ్బు ఇస్తాను, ఇక ఈ విషయం ఇక్కడితో మర్చిపో అని అంటుంది. ఇక అంబిక వీళ్ళిద్దరి మాటల్ని చాటుగా వింటూ, అమ్మయ్య నేను వాణ్ణి తప్పించాను, ఈ 70 కోట్లు అక్క రికవరీ చేస్తుంది కాబట్టి నాకు లయన్ క్లియర్ అయినట్టే అని అనుకుంటుంది అంబిక. బావ తీసుకోడమ్మా, ఖచ్చితంగా రికవరీ చేస్తానంటున్నారు కదా అనగానే, రికవరీ చేస్తాడు, కానీ ఆఫీసులో అందరికీ బోనస్ ఇస్తాము, సంతోషంగా మీ వర్క్స్ అనేవి డబుల్ అవుతాయి, అలాగే వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పాడు. ఇప్పుడు 15 డేస్ అయిపోయింది. ఇక అటువైపు వర్కర్లు పని ఆగిపోతే ప్రభుత్వం వారు నమ్మి మనకి ఫండ్స్ రిలీజ్ చేశారు. అప్పుడు ఆ ఫండ్స్ ఇలా హ్యాక్ అయ్యాయి అంటే కంపెనీకి చెడ్డ పేరు కదా.
అలా చెప్తాలే అనగానే thank you so much అమ్మా అని అంటుంది సహస్ర. చూడు సహస్ర, తప్పు చేసినప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకోవాలి, లేకపోతే తప్పు చేయకూడదు అని చెప్పి అంటుంది. ఇక పద్మాక్షి విహారీ ఇంటికి బాధగా వస్తారు. లక్ష్మి అంటుంది, విహారీ గారు ఏమైంది అని చెప్పి అనగానే ఇక వాడు తప్పించుకున్నాడని చెప్పడంతో వసుధ, చారుకేశ, లక్ష్మి బాధపడతారు. లక్ష్మి బాధపడద్దు, వాడిని ఎలాగైనా ఇన్స్పెక్టర్ సంధ్య పట్టుకుంటుంది అని అంటారు విహారీ. ఇంతలో పద్మాక్షి వస్తుంది. విహారీ, వాడు ఎక్కడికి వెళ్ళాడో ఏమైపోయాడో అన్నది పక్కన పెట్టు, వాడు 30 కోట్లు రికవరీ చేయలేదు కదా, ఆ 70 కోట్లు కూడా చేయడు అనగానే, లేదత్తయ్యా లక్ష్మి ఏ తప్పు చేయలేదని అనగానే, ఇంకాపు విహారీ, ఆ లక్ష్మి గురించి పక్కన పెట్టు, దానివల్లే ఈ కథంతా నడిచింది. కానీ ఆ రికవరీ అయ్యేదాకా ఆఫీస్లో వర్క్స్ అన్నీ ఆగిపోయి, అలాగే వీక్రాఫ్ట్ సొసైటీ ప్రాజెక్టు కూడా ఆగిపోతే మన మీద ప్రభుత్వానికి ఎలాంటి రిమార్క్ వస్తుంది అనగానే, అవునత్తయ్య నేనేం చేయను అనగానే, ఏం చేయను అంటావేంటి, నీకు నేను డబ్బులు ఇస్తాను అన్నాను, మన షేర్లు కూడా పడిపోతున్నాయి, అలాగే ఆఫీస్లో కూడా బోనస్ ఇస్తానన్నావు, వాళ్ళు వాటి కోసం ఎదురు చూస్తారు, ఇవన్నీ పక్కన పెట్టి ఇంకా 70 కోట్లు రికవరీ దగ్గరే ఆగిపోయావు, ఖచ్చితంగా దోచికెళ్ళినవాడు మన సొమ్ముని తీసుకొస్తాడు, అప్పటిదాకా పనులు ఆగిపోతే నేను తట్టుకోలేను, అందుకే నేను వీక్రాఫ్ట్ సొసైటీకి 100 కోట్లు రిలీజ్ చేస్తున్నాను, ఇక ఈ రోజు నుండి పనులు ప్రారంభించు అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. అది కాదత్తయ్యా అనేలోపు లక్ష్మి అంటుంది, విహారీ గారు అమ్మగారు బాగానే చెప్పారు, ప్రస్తుతానికి మన పనులన్నీ మనం చేసుకుంటూ అసలైన దొంగని అందరి ముందు బయట పెడదాము అని అంటుంది లక్ష్మి. ఏ నువ్వు 6 నెలలు ఆఫీస్ ముఖమే చూడనన్నావు, ఇక్కడే పని చేస్తూ ఉండాలి, ఆఫీస్కి వెళ్ళకూడదు అనగానే, అదేంటత్తయ్యా తను ఏ ఫ్రాడు చేయలేదు, కానీ మన కంపెనీకి తను ఎన్నో సలహాలు, తన సలహాలు వినే మనకి 100 కోట్లు ఫండ్స్ రిలీజ్ అయ్యాయి, అందుకే లక్ష్మి రావాలి అని అంటారు విహారీ. విహారీ దానికి ఎండి పోస్ట్ ఇచ్చి మన కంపెనీనే సర్వనాశనం చేసేటట్టు చేసింది, ఇప్పుడు మళ్ళీ అది ఆఫీస్కి ఎందుకు అని అంటుంది అంబిక. అమ్మా నేను ఆఫీస్కి రాను, పని ఇంటి దగ్గర నుండే చేస్తాను, కానీ చాలా అంటే చాలా ఐడియాలు ఉన్నాయి వీక్రాఫ్ట్ సొసైటీ కోసం, చేనేత కార్మికుల కోసం, వాళ్ళకి పనులు ఇచ్చి మళ్ళీ ఆ పిల్లలు కూడా ఆ పనులే చేసి కోటీశ్వర్లు అయ్యేలా వాళ్ళకి చెయ్యాలని నేను ఎన్నో ఎన్నో కలలు కని ఎన్నో చెయ్యాలనుకుంటున్నాను, మీకు దండం పెడతానమ్మా అనగానే, ఏ ఇలాంటి దండాలు గుండాలు నాకు పెట్టద్దు, నువ్వు చేసిన మోసానికి 6 నెలలు ఇంట్లోనే ఉండాలి అని అంటుంది ఇక అంబిక. ఇక విహారీ అంటారు, లక్ష్మి నీకు ఆఫీసులో 6 నెలలు ఉద్యోగం అనేది ఉండదు, కానీ నువ్వు సలహాలు ఇవ్వాలంటే ప్రతిరోజు రావచ్చు, మంచి సలహాలు తీసుకోవడం ఎప్పుడు మంచిదని మా అమ్మ మా నాన్న చెప్తారు అనగానే యమున పాపం చూస్తూ ఉంటుంది విహారీ వైపు లక్ష్మి వైపు.
విహారి గారు, నేను ఆఫీస్కి రాను, ఇంటి దగ్గర నుండే మీకు ఏదైనా కావాలి అంటే సలహా ఇస్తాను అని అంటుంది లక్ష్మి. అదిగో ఆవిడగారే సెలవిచ్చారు కదా, ఇకపై రాదులే అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య, thank you so much. ఒక్కొక్కసారి మీరు లేకపోతే ఈ ఇల్లే లేదని అనుకుంటాను. సాయం చేశారు, ఖచ్చితంగా పేరు నిలబెడతాను అని అంటారు. ఒరే విహారి, నువ్వు నా మేనల్లుడురా, నీకు కష్టం వస్తే ఈ మేనత్తగా నేను చూసుకోపోతే ఎవరు చూసుకుంటారు? పని వాళ్ళని ఎక్కువగా నమ్మి ఇంట్లో వాళ్ళని నమ్మడం మానేశావు. నా కూతురు సహస్రని నీకిచ్చి పెళ్లి చేయాలని అనుకునేదాన్ని, కానీ నువ్వే బ్రతిమలాడి పెళ్లి చేసుకున్నావు. తన్ని సంతోషంగా ఉంచి నువ్వు సంతోషంగా ఉండడమే మాకు కావాలి అని అంటుంది పద్మాక్షి. ఇక విహారి ఆలోచిస్తూ సహస్ర వైపు చూస్తూ ఉంటారు. బావా, ప్రాబ్లం తీరిపోయింది కదా, ఇక సంతోషంగా ఉండొచ్చు కదా అని అంటుంది. ఇక లక్ష్మి సహస్ర వైపు విహారి వైపు బాధగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రెండో రోజు అవుతుంది. ఇక లక్ష్మి చాలా సంతోషంగా మంచి చీర కట్టుకొని అమ్మవారి గుడికి వస్తుంది. అమ్మ, ఈరోజు శ్రావణ శుక్రవారం. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతాలు చేస్తారు. అలాగే శ్రావణ మంగళవారాలు మంగళగౌరి వ్రతాలు చేస్తారు. నేను ఖచ్చితంగా విహారీ గారు వాళ్ళ ఫ్యామిలీ అందరూ బాగుండాలని ఈ వ్రతం చేస్తాను శ్రావణ మాసం. అందుకే పొద్దున్నే దైవ దర్శనం చేసుకుని ఇంట్లో పూజ చేస్తే యమునమ్మ ఆరోగ్యం, ఇంట్లో పరిస్థితులన్నీ మారిపోతాయి అని చెప్పి అమ్మవారికి ఇక మొక్కుకుంటూ ఇంటికి వస్తుంది లక్ష్మి. లక్ష్మి చక్కగా కలకలలాడుతూ విహారికి కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే లేచిన సహస్ర, ఏంటి ఇది ఇలా తయారైపోయింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే పద్మాక్షి అంటుంది, ఆ లేచావా? ఈరోజు శ్రావణ శుక్రవారం, తులసి కోటకి దీపం పెట్టి ఇంట్లో వ్రతం చెయ్యి అని అంటుంది. ఇదేంటి అమ్మ దీనికి ఇంటి పెత్తనం ఇచ్చింది, ఇంట్లో పెత్తనం చేస్తే బావకి దగ్గర అవుతుందేమో. చచ్చ, కాదు కాదు అమ్మా, నేను కదా కొత్త కోడల్ని, నేను చేయాలి కదా అని అంటుంది సహస్ర. ఇక అంబిక, నువ్వు ఈ వ్రతాలు పూజలు చేస్తే ఆఫీస్కి ఎండివి ఎప్పుడవుతావు అనగానే, పిన్ని కొన్ని కొన్ని పాటించాలి కదా అనగానే, పాటించాలమ్మా, అవన్నీ నేను చేస్తాలే, ఇప్పుడు ప్రస్తుతానికి మీరు వెళ్ళండి అనగానే, లక్ష్మి నువ్వు త్వరగా పూజ చేసి ప్రసాదం ఇవ్వు, నేను ఆఫీస్కి వెళ్తాను అని అంటారు. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అవును, లక్ష్మిని ఇంట్లోనే ఉండమన్నారు కదా, అందుకే అలా చెప్పాడక్క అని అంటుంది వసుధ. ఇంట్లో చక్కగా వ్రతం చేసి చక్కటి పాటలతో అన్ని ప్రసాదాలు చేసి అమ్మవారికి పెట్టి ఇక విహారికి వడ్డిస్తుంది లక్ష్మి. అందరూ ఇక భోజనానికి కూర్చుంటారు. అందరికీ అన్ని రకాల వంటలు చేసి పెట్టడంతో లక్ష్మి వైపు కోపంతో చూసినా ఇక హ్యాపీగా తింటారు. ఇటు యమున అనుకుంటుంది, నిజంగా లక్ష్మి చాలా మంచిది.
కానీ విహారి విషయంలోనే ఎందుకు ఇలా ఆలోచిస్తుంది? విహారి కూడా ఏదో చెప్పాలని అనుకుంటున్నాడు. విహారి ఖచ్చితంగా లక్ష్మిని పెళ్లి చేసుకున్నానని చెప్తాడు. లక్ష్మి మొదటి భార్య కాదు కదా, ఖచ్చితంగా పద్మకి వదినికి కోపం వస్తుంది, ఈ ఇల్లు ముక్కలవుతుంది. అందుకే లక్ష్మితో నేను మాట తీయించుకుంటాను అని చెప్పి ఇక లక్ష్మి చేస్తున్న పూజ వైపు చూస్తూ లక్ష్మి వైపు ప్రేమగా చూసినా లక్ష్మికి చెప్పాల్సినవి చెప్పాలి అని అనుకుంటుంది యమునమ్మ. అందరూ భోజనాలు పూర్తయ్యాక లక్ష్మి విహారి ఆకుని తన రూమ్కి తీసుకువచ్చి ఇక తన ఆకులోనే భోజనం వడ్డించుకొని దొంగచాటుగా తింటూ ఉంటుంది. యమునమ్మ కరెక్ట్గా వస్తారు. ఇక లక్ష్మి భయపడుతూ అమ్మా మీరు అనగానే, ఆగు, విహారి ఆకులో భోజనం చేస్తున్నావు, విహారి భార్యవా నువ్వు అని అంటుంది. అది కాదమ్మా అనేలోపు దొరికిపోయావు లక్ష్మి, ఎందుకు ఈ కుటుంబానికి మోసం చేయాలనుకుంటున్నావు? నువ్వు మంచి అమ్మాయివని నాకు తెలుసు, కానీ విహారిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అంటుంది యమునమ్మ. అమ్మా అవన్నీ పక్కన పెట్టండి, మీ ఆరోగ్యం బాగోలేదు, నేనెప్పుడు మీ కుటుంబానికి అన్యాయం చేయను అని అంటుంది. చేసింది అన్యాయం కాదా లక్ష్మి? ఇప్పుడేమో విహారి ఎంగిలాకులో భోజనం చేస్తున్నావు, నువ్వేమైనా భార్యవా, మొదటి భార్యవా అనగానే, అమ్మా నేను మొదటి భార్యని అని చెప్పి అనేలోపు వసుధ చెప్తుంది, అక్క నిజం చెప్పాలి అంటే మన విహారి మొదటి పెళ్లి చేసుకున్నది లక్ష్మీనే, సహస్రని కాదు అనగానే, ఈ నిజం నీకు కూడా తెలుసా అని అంటుంది. తెలుసు తెలుసు అక్క, ఎందుకంటే విహారీ ఇంటికి తనని తీసుకొచ్చినప్పుడే నాకు అర్థమైంది. విహారిని నిలదీస్తే అసలు నిజాలు చెప్పాడు. నీ కోడలు ఈ లక్ష్మీనే అక్క, సహస్ర కాదు. సహస్రకి రెండు ముళ్ళు మాత్రమే వేశాడు. నీ కోడలు ఉండబట్టే విహారీ బ్రతికి బట్ట కడుతున్నాడు, తన ప్రమాదాలన్నీ దాటుకుంటున్నాడు అని అంటుంది వసుధ. ఇక లక్ష్మి, వద్దమ్మా, నేను మొదటి భార్యనైనా ఏ భార్యనైనా నేను ఇంటి కోడల్ని కాదు, సహస్రమ్మే కోడలు అని అంటుంది లక్ష్మి అని చెప్పి బాధపడుతూ, చూడు లక్ష్మి, నువ్వు కోడలువే, కానీ ఇంటి పరిస్థితి నీకు తెలుసు, అందుకే నువ్వు ఎప్పటికీ ఈ ఇంటి కోడలువని చెప్పకూడదు అని అంటుంది యమునమ్మ. అమ్మ మీకు మాటిస్తున్నాను, విహారీ గారు నోరు జారినా ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను కానీ నేను విహారీ గారి భార్యనని చెప్పనమ్మా, ఒట్టు వేస్తున్నాను. కన్న తల్లిలాగా ఇంట్లో నన్ను చూసుకున్నారు, మీరు దూరం పెడితే నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటుంది లక్ష్మి. లక్ష్మిని కౌగిలించుకొని బాధపడుతూ పాపం వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది యమునమ్మ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.